ఈ రోజు రాష్ట వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ గారు యువతకు చేసిన మోసాన్ని నిరుద్యోగులకు చేసిన మోసాన్ని ఎండగడుతూ ప్రతి కలెక్టరేట్ వద్ద కూడా యువత భారీ ఎత్తున ఈ రోజు ధర్నా చేస్తూ కలెక్టర్లకి మెమనాండం ఇవ్వబోతుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో మొదటిదిగా ఉద్యోగం ఇస్తాం లేదా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూడా సంవత్సరం అవుతున్న ఒక్కరికి కూడా ఈ రోజు ఉద్యోగం ఇవ్వలేదు ఈ రాష్ట్రంలో కోటి అరవై లక్షల ఇళ్లున్నాయి మరి ఆ ఇళ్లలో ఉన్న నిరుద్యోగుల పరిస్థితి ఏంటి ఇప్పటి వరకు ఉద్యోగం ఇవ్వలేదు అలాగే చంద్రబాబు నాయుడు మొదటి సంతకం చేసిన డిఎస్సీలో ఇప్పటివరకు ఇప్పటి వరకు ఒక టీచర్ ని కూడా భర్తీ చేయలేదు లోకేష్ గారేమో జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పాడు ఇప్పుడు జూన్ వచ్చింది అంటే క్యాలెండర్ లో సంవత్సరం మారుతుంది తప్ప లోకేష్ గారు ఇస్తానన్నా జాబ్ క్యాలెండర్ అయితే రాలేదు అలాగే పవన్ కళ్యాణ్ గారు తాము అధికారంలో వచ్చిన తర్వాత ఆయన తన ప్లీనరీ చెప్పారనుకుంటా ప్రతి నియోజకవర్గంలో ఐదు వందల మందికి యువత అంటే మహిళ గాని మగవాడు గాని నిరుద్యోగులకి పది లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తాం స్వయం ఉపాధి పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్పారు ఇప్పటికీ కూడా ఒక్కరికి కూడా ఇవ్వలేదన్నది నిజం సో ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల్ని అలాగే విద్యార్థుల్ని మోసం చేస్తూ వాళ్లు మాత్రం ఈ రోజు అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నారు ఈ రోజు ఈ రాష్ట్రంలో నుండి ఓటేసిన నిరుద్యోగులు విద్యార్థులు ఉద్యోగాలు లేక నిరుద్యోగ భృతి లేక కాలేజీలకు వెళ్లే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా అమ్మఒడి వేసే వాళ్లకేమో అమ్మఒడి సక్రమంగా రాకుండా ఏ విధంగా కష్టపడుతున్నారో మనం చూస్తున్నాం కానీ పక్క రాష్ట్రం హైదరాబాద్ లో ఉన్న చంద్రబాబు నాయుడుకేమో సీఎం జాబు పక్క రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్కేమో డిప్యూటీ సీఎం జాబు పక్క రాష్ట్రంలో ఉన్న లోకేష్కేమో మంత్రి జాబు ఇంతేకాకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు కొడుకుని ఈ రోజు సీఎం చేయడానికి ఎంత తపన పడుతున్నాడో మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్న నాగబాబు గారికి ఎమ్మెల్సీ పిచ్చుకొని ఈ రోజు మంత్రిని చేసుకోవడానికి ఎంత తపన పడుతున్నాడో మనం చేస్తున్నాం కానీ ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు మనం మాటిచ్చాం అది నెరవేర్చాలన్న తపన చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ కి పవన్ కళ్యాణ్ కి లేకపోవడం అనేది చాలా బాధాకరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎన్నికల ముందేమో బాబు షూరిటీ జాబు గ్యారంటీ అన్నారు ఇంటింటికి వెళ్లి బాండ్లను పంచారు ఈరోజు సూటిగా అడుగుతున్నాను ఇంటింటికి వెళ్లి బాండ్లు పంచిన తెలుగుదేశం పార్టీ జేమ్స్ బాండ్లు అందరూ ఎక్కడికి పోయారు ఈరోజు విద్యార్థులు అడుగుతున్నారు నిరుద్యోగులు అడుగుతున్నారు వాళ్ళకి రావాల్సినవి రావట్లేదని మరి ఎక్కడున్నారు సమాధానం చెప్పడానికి బయటకు రండి అని నేను అడుగుతున్నాను ఎలక్షన్స్ ముందేమో పవర్ స్టార్ లాగా ఊగిపోతూ ఎన్ని మాటలు మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ అదే పవర్ లోకొచ్చాకర్ యువతులు చెవుల్లో పెడుతున్నాడు ఎలక్షన్స్ ముందరేమో గబ్బర్ సింగ్ లాగా డైలాగులు చెప్తాడు ఇప్పుడు ఎక్కడయ్యా మీరు చెప్పిన యువతకి ప్రామిస్ చేయట్లేదు అంటే రబ్బర్ లాగా మెలికలు తిరుగుతాడు ఈ రోజు యువత ఎదుగుతున్నారు మొన్ననే మీరు చూశారు డిప్యూటీ సిఎం కనపడటం లేదు అని ఫ్లెక్సీలతో చాలా మంది తిరుగుతున్నారు ఎక్కడ మీరు యువతకి ఉద్యోగ అవకాశాలు దొరకట్లేదు అంటే నేను హరహర డబ్బింగ్ బిజీలో ఉన్నాను అంటాడు మరి పది లక్షలు ఒక నిరుద్యోగికి ఇస్తాం స్వయం ఉపాధికి ఎక్కడయ్యా మీరు అని వాళ్ళ పార్టీ వాళ్ళని అడిగితే ఆయన ఓజీ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు అంటారు ఇంకొకరి నిరుద్యోగ భృతి అన్న ఇవ్వండి అయ్యా ఉద్యోగం ఇచ్చే లోపల మూడు వేలు ఇప్పటికే పదమూడు నెలలు అంటే పదమూడు ఇంటూ మూడు వేలు బాకీ ప్రతి కుటుంబంలో ఉన్న నిరుద్యోగికి అంటే ఆయన ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ లో చాలా బిజీ మా ఫోన్కే అందటం లేదని జనసేన వాళ్ళు అంటున్నారు ఇంతకన్నా సిగ్గుచేటు ఏమైనా ఉందా సో సూటుగా చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ కి లోకేష్ కి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల ఓట్లు వేసుకుని వాళ్ళని మోసం చేస్తే ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు వెంటనే ఈరోజు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి లేదంటే అంతవరకు నిరుద్యోగ భృతి ఈ పదమూడు నెలలతో సహా కలిపి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాను ఎందుకంటే ఈ రాష్ట్రం డబ్బులతో చంద్రబాబు నాయుడు ఒక హెలికాప్టర్ స్పెషల్ ఫ్లైట్ అలాగే పవన్ కళ్యాణ్ ఒక స్పెషల్ ఫ్లైట్ లోకేష్ ఒక స్పెషల్ ఫ్లైట్ కొనుక్కుంటాడు మళ్ళీ అందరికీ కలిసి స్పెషల్ హెలికాప్టర్లు ఈ దుబారా ఖర్చులకి డబ్బు ఉంది కానీ యువతకి నిరుద్యోగ భృతి ఇవ్వమంటే డబ్బు లేదు అంటే ఎవరు ఊరుకుంటారు కాబట్టి వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వాలి వెంటనే ఉద్యోగాలు చూపించాలి ఆ తర్వాత ఫీజు రెంబర్స్మెంట్ బకాయిలు వెంటనే ఇవ్వాలి ఎందుకంటే కాలేజీల్లో పిల్లల్ని ఈరోజు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు డబ్బులు కట్టకపోతే తెరవేస్తున్నారు ఈ రోజు వాళ్ళు చదువుకోకుండా ఇళ్లల్లో కూర్చుంటే వాళ్ళ కుటుంబాలు ఎలా బాగుపడతాయన్న ఆలోచన వీళ్ళకి లేదని నేను ప్రశ్నిస్తున్నా కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యువత పోర్కి సంఘీభావం తెలియజేస్తున్నాం యువతకు ఉద్యోగాలు నిరుద్యోగ వృత్తి వచ్చేంత వరకు అలాగే చదువుకుంటున్న పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నాం